హాయ్ ఫ్రెండ్స్, నా స్టవ్ దగ్గర నేను ఎలా పెట్టుకో ఉన్నాను, మీ వీడియోస్ నేను ఎలా ఫాలో అవుతాను అనేది నేను ఇప్పుడు చూపిస్తున్నానండి. వంట చేసుకుంటూ మీ వీడియోస్ చూస్తుంటాను. ఒక్కొక్కసారి సౌండ్ కంప్లీట్గా తగ్గించేస్తానండి, ఒక్కొక్కసారి మాత్రానికే సౌండ్ ఎక్కువ పెట్టుకుంటాను. ఇదిగోండి, ఈ పెద్ద కిటికీకి ఒక దగ్గర మాత్రానికి స్టాండు, అంటే స్టీల్ స్టాండు కిటికీకే తగిలిచ్చేసానండి. ఇదిగోండి స్టవ్, టేబులు అంతవరకు అన్నమాట నా కిచెన్ టూరు. పక్కనే అర్మా ఉందండి, దానిలో నేను వంటకు సంబంధించిన సామాన్ అన్నీ పెట్టుకుంటాను. ఇక్కడ వచ్చేసి 2 మనీ ప్లాంట్లు పెట్టుకున్నానండి. ఆ మూల మీద ఆగ్నేయం వైపు ఎప్పుడైనా సరే గ్రీనరీ ఉంటే చాలా మంచిదండి, వాస్తుపరంగా కూడాను. ఫోన్ కింద బెల్లం డబ్బా ఉంటుందండి. ఇక్కడ రైస్ కుక్కర్ పెట్టుకో ఉంటాను. ఈ గ్యాప్లో నేను కూరగాయలు అవన్నీ కట్ చేసి వంటకు సంబంధించినవి అన్నీ పెట్టుకొని వంట చేస్తాను. ఇప్పుడు నేను క్లోజ్గా చూపిస్తున్నానండి. ఇదిగోండి నా మనీ ప్లాంట్లు. నాకు ఈ సీసా వచ్చేసి నా ఫ్రెండ్ ఇచ్చింది. తన ఇంటికి పోయినప్పుడు తను ఇట్లాంటి సీసాల్లో మనీ ప్లాంట్ పెట్టుందండి. నాకు చాలా బాగా క్యూట్గా అనిపించినాయి. అడిగాను, తను అడగంగానే ఇస్తానక్క అని చెప్పేసి తను చూసి మరీ నాకు ఇచ్చిందండి. Bhimavaram Gangakka vlogs YouTube channel అండి. తనైతే సూపర్గా పెడుతుంది చెట్లని మాత్రానికి. ఇదిగోండి నా చెట్టు ఇట్లా అవుతుంది, ఎందుకో మీరు చెప్పగలరా? నేను దీనికి ఏం చేయాలో? మీరైతే మంచి మెడిసిన్ ఇస్తారండి, అందుకోసం అడుగుతున్నాను. మీరైతే చెట్లకు ఆపరేషన్స్ అన్నీ చేస్తారు. నా చెట్టుకి ఏదన్నా మెడిసిన్ చెప్పండి, ఎందుకు ఇట్లా అవుతుంది? నా మనీ ప్లాంట్ ఏదో తెగులు మాదిరిగా వచ్చి వాడిపోతా అట్లా ఉన్నాయండి. వేడైతే తగలదు, కొంచెం దూరంగానే ఉంటాయి స్టవ్కి. అంటే వేడి తగులుతుందేమో అని చెప్పేసి మీరు అనుకుంటారేమో అనేసి చెప్తున్నాను. ఎందుకు నా చెట్టుకి ఇట్లా అవుతుంది అనేది. ఇది వచ్చేసి యాక్చువల్గా నేను యూట్యూబ్ కోసంగానే కొన్నానండి. నేను మామూలుగా నాప్కిన్స్తోనే స్టవ్ దగ్గర యూస్ చేస్తాను. నేను ఇది యూట్యూబ్ కోసంగా కొన్నాను. అసలు వాడింది లేదు, పెట్టింది లేదు, కొన్నానే కానీ నాకు దీంతో అలవాటు కావట్లేదండి, అందుకే పక్కన పెట్టేశాను. అసలు దీన్ని వాడనే వాడను, ఎక్కడ జారిపోతే మా అత్తమ్మ ఏమంటుందో అని భయానికి ఆ పక్కన పెట్టేశాను. ఇంతవరకు అండి ఇది. ఇందులో వచ్చేసి బెల్లం పొడి ఉంటుందండి. మా మామయ్య అత్తమ్మ రాగి జావాయి కాసుకొని తాగుతారు. ఆమె అరమాలో పెడితే మళ్ళీ ఎతుక్కుంటుందని ఆమెకి కన్వీనియంట్గా ఉండడం కోసంగా ఇక్కడ పెట్టుకుంటానండి.
ఈ డబ్బా మీదే ఫోన్ పెట్టుకొని ఈ కిటికీ కానిచ్చి మీ వీడియోస్ అన్నీ చూస్తాను. ఇవి లైటర్స్ కూడా ఒకటి పని చేస్తే ఒకటి పని చేయదండి. ఇంకా పడేసి నేను కొత్తవి తెచ్చుకోవాలి. దీన్ని చూసి భయపడొద్దండి. ఇది యాక్చువల్గా వెండి గిన్నెను. దీన్ని జస్ట్ సోప్ పెట్టి మాత్రానికే తోముతామండి. పీతాంబరి లాంటివి ఏమేము మా అత్తమ్మ దృష్టిలో తోమితే అరిగిపోతుంది అనేసి ఆమె తోమనీదు. ఇది వచ్చేసి ఇక్కడ ఎందుకు పెడతానంటే ఫస్ట్ అన్నం వండింది ఒక గెరిట, అంటే ఒక ముద్ద అన్నం నెయ్యి వేసి చక్కెర వేసి భగవంతుడికి సమర్పిస్తామండి ఎవరు తినకముందు. అందుకని చెప్పేసి రెడీగా ఇక్కడ కిటికీలోనే ఉంటుందండి. ఇది వచ్చేసి టీ కప్పులు ఎప్పుడూ రెడీగా ఉంటాయండి. అంటే 2-3 సరాలు తీసుకొచ్చి ఇంట్లో పెట్టుకుంటాను. ఒక 10-20 మాత్రానికి ఈ కిటికీలో పెట్టుకుంటానండి. వాకిటి ముందరకు ఎవరో ఒకరు వస్తుంటారు, టక్కని తీసి టీ పోసి ఇవ్వడానికి. ఇది వెయిటర్ అండి, ఎప్పుడూ ఉంటాయి. వీటి గురించి చెప్పాలి. ఈ డబ్బాలు పోంగా ఈ మూతలు పడేయకుండా మా అత్తమ్మ జాగ్రత్త అండి. ఇది వచ్చేసి ఇప్పుడు గబక్కన ఎవరైనా అన్నం తినాలి, టైం అయిపోతుంది, బయటకి ఎక్కడికైనా వెళ్ళాలి, అన్నం తీసి ఆ కప్పులో పెట్టి భగవంతుడికి పెట్టినప్పుడు అట్ట వదిలేయకుండా మూత పెట్టి పక్కన పెట్టి మనకు పనంతా అయిపోయిన తర్వాత భగవంతుడికి సమర్పించేటట్టుగా అన్నమాట. దేని మీద మూతలకి ఉపయోగపడతాయని చెప్పేసి ఈ రెండు మూతలు పడేయకుండా ఆమె అట్లా జాగ్రత్తగా పెట్టుకో ఉంటుంది. ఈ డబ్బాది కూడా అంతేనండి, మూత డబ్బా పోయింది, మూత ఉందన్నమాట. దేనికన్నా గబక్కన కావాలంటే మూతలు పెట్టుకునేదానికి. ఇక్కడ ఒక అంటే నా లైటర్ పని చేయట్లేదని చెప్పాను కదా, అందుకని ఒక చిన్న అగ్గి పెట్టి అవి అక్కడ పెట్టుకో ఉంటాను. ఇంతవరకు అండి నా కిటికీ అంటే నా స్టవ్ దగ్గర నేను ఇట్లా అరేంజ్ చేసుకుంటాను. ఇక్కడేనండి ఎక్కువ మ్యాక్సిమం నేను వంట చేసినంతసేపు మీ వీడియోస్ అన్నీ ఫాలో అయ్యేది ఇక్కడేను. ఒకవేళ నేను బిజీగా లేను అంటే మాత్రానికి సౌండ్ ఎక్కువ పెట్టుకొని వింటానండి. లేదు నేను బిజీగా ఉన్నానంటే మీకు కనీసం వాచ్ అవర్ అన్నా రావాలని నేను ఆన్ చేసి పెట్టుకుంటాను. మీకు అందరికీ ఈ వీడియో నచ్చిందనేసి అనుకుంటున్నానండి. నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.